ఎక్కడ ఉండాలో పాపం మా దిల్ రాజు ఒకే ఒక్క దెబ్బకి వచ్చే అధం పాదంలో పడిపోయాడు. మేబీ రేపు డాకు మహారాజ్ డిస్ట్రిబ్యూషన్లో డబ్బులు రావచ్చు, ఆ తర్వాత సంక్రాంతికి వస్తున్నాంలో డబ్బులు రావచ్చు, రాకపోవచ్చు. కాకపోతే క్యారెక్టర్ అనేది దిల్ రాజు గారు దెబ్బ తీసుకున్నారు అని చెప్పి ఇప్పటికే చాలా వాటిల్లో ఆర్టీవీ అనండి, లేకపోతే బిగ్ టీవీ అని ఒకటి ఉంది దాంట్లో కానీ, లేకపోతే సోషల్ మీడియాలో కానీ, ట్విట్టర్లో మరి ముఖ్యంగా విపరీతమైన ట్రోల్స్. ఇంకా చెప్పాలి అనుకుంటే సీనియర్ మోస్ట్ ఫిలిం జర్నలిస్టులు వాళ్ళ పేజెస్లో దిల్ రాజు గారిని విపరీతంగా ట్రోల్ చేస్తూ ఉన్నారు. విపరీతంగా 186 కోట్లు ఏంటి, ఆ టికెట్ సోల్డ్ అవుట్ ఎంత, తర్వాత మీరు దాన్ని ఎస్టిమేషన్ చేసుకుని ఎక్కడ దాకా తెసిపోయారు, 100 కోట్లు అదనంగా కలిపారు మీరు అని చెప్పి దిల్ రాజు గారిని ఒక్క సినిమాతోటి విపరీతంగా ట్రోల్ చేస్తూ ఉన్నారు. ఇంకొంతమంది అయితే ఇంకా ఆర్టీవీలో స్పెసిఫిక్గా అయితే చరిత్రలో ఎన్నడూ లేని విధంగా మన పరువు తీసేలాగా దిల్ రాజు గారు ఈరోజు ఈ పని చేశారు. అంత కలెక్షన్ ఎక్కడొచ్చింది? బాలీవుడ్లో వచ్చిందా, లేకపోతే ఆంధ్రాలో వచ్చిందా, తెలంగాణలో వచ్చిందా, తమిళనాడులో వచ్చిందా, మిగిలిన స్టేట్లో ఎక్కడ వచ్చింది, ఎందుకంత ఫేక్ కలెక్షన్ అనేది దిల్ రాజు గారు చూపించాలి అని చెప్పి విపరీతంగా దిల్ రాజు గారి పైన ట్రోలింగ్ అయితే అవుతా ఉంది. రాజు గారు అసలు నిజంగా దిల్ రాజు గారు అంటే నేను ఎప్పుడు అనుకుంటా ఉండేవాడిని, బిజినెస్ మైండ్ సెట్ ఆయన క్రమేణా ఒక సినిమాకి ఎస్టిమేషన్ వేయగలడు, క్యారెక్టర్ కానీ ఏదైనా కానీ ఎవరికి ఎంత ఇవ్వాలి, లేకపోతే ఎవరినైతే ఆ క్యారెక్టర్ ద్వారా మనం ఎంత బిజినెస్ చేయగలం, ఇట్లా ప్రతిదీ ఆయన ఆలోచించే చేయగలుగుతాడు అనుకున్నా. బొక్క బోర్లు పడ్డారు దిల్ రాజు గారు మీరైతే మాత్రం గేమ్ చేంజర్ తోటి. అంటే ఇక్కడ సినిమా తీసినంతసేపు బాగానే ఉంది, దాని మీద ఎవరు ఏమీ ఇంకోలా తీసుకెళ్ళదు. ఎప్పుడైతే ఆ రాజమండ్రిలో ప్రీ రిలీజ్ ఫంక్షన్ అనేది మీరు పెట్టారో ఆ రాజమండ్రిలో ఆ రోజే మీరు బొక్క బోర్లు పడ్డారు. మీకు తెలియకుండా మీరు నెగిటివ్ ఇంపాక్ట్ అనేది తీసుకొచ్చుకున్నారు. ఇక్కడ మీకు ఒక చిన్న విషయం, ఎప్పుడైనా మన తెలుగు రాష్ట్రాల్లో కానీ లేకపోతే ప్రపంచానికి ఓడినోడు ఎప్పుడు హీరోనే. జగన్మోహన్ రెడ్డి గారి పైన బ్లేమింగ్ వేపించడానికి జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేసుకుంటారు. పృథ్వీ ఆయన ఈరోజు వచ్చి మీ సినిమాని బతికిచ్చాడా? పృథ్వీ ఆయన 450 కోట్లు కొట్టగలరా? పవన్ కళ్యాణ్ గారు 21 స్థానాలతో గెలిచాడు. రేపు ఇది అధికారం, అదే ఎలక్షన్ ముందు వచ్చి ఉంటే పూర్తిగా 11 కోట్లు వచ్చే కాదు. ఈ అవసరమా? అవసరమా? ఇంకా ఈయన మాట్లాడతాడు పవన్ కళ్యాణ్ గారు అయితే, మాది అటువంటి ప్రభుత్వం కాదు, దండాలు పెట్టించుకోవాలంట. అవసరమా అండి? అవసరం మీకు స్పెసిఫిక్గా? ఎక్కడ ఎంత ఆలోచన పరుడు ఐదనే సమాజం అనుకునే దగ్గర నుంచి దిల్ రాజు గారు మొత్తం ఈ బ్లేమింగ్ రామ్ చరణ్కి వెళ్ళట్లా. రామ్ చరణ్ గారికి ఎందుకు వెళ్ళలేదు? వాళ్ళందరూ కుటుంబ సభ్యులు. పృథ్వీదేముందో థర్డ్ గ్రేడ్ అనుకుంటారు అందరూ. మీ దగ్గర ఆగిపోయింది మొత్తం, ఇది మీ దగ్గరకు వచ్చింది. అటు తిప్పి ఇటు తిప్పి ఇక్కడ ఈ సినిమా ఫెయిల్యూర్ శంకర్ గారిని కూడా బ్లేమ్ చేయట్లేదు. మొత్తం ఎవరిని బ్లేమ్ చేస్తే మీ దగ్గరకు వచ్చి అవుతున్నారు. మీకు ఎందుకు ఏలు పెట్టారు? మీకు అనవసరమైందంటే ఎందుకు ఏలు పెట్టి గెలికారు?
ప్రతి ఒక్కరు మీ దగ్గర ఆగుతున్నారు. పవన్ కళ్యాణ్ గారు కానీ, లేకపోతే రామ్ చరణ్ గారు కానీ, పృథ్వీ కానీ, వీళ్ళందరూ ఎవరైనా ఏం చేయగలుగుతారు? ఏం చేయగలుగుతారు? మీకు ఆ జ్ఞానం ఉండొద్దా? మీ కదా డబ్బులు, డబ్బులు మీ కదా. అయినా అంతంత కలెక్షన్లు ఇచ్చి ఏదో సచ్చిందాన్ని ఇంకా బతికేయాలనుకుంటే ఎట్టా? మీకు తెలుసు అది ఇంకా మనం ఏం చేసినా రాదని. ఆ రామయ్య వస్తావయ్యా, గతంలో మీరు కొన్ని కొన్ని సినిమా పేర్లు చెప్పారు. అతిపెద్ద డిజాస్టర్లు చాలా ఉన్నాయి మీకు. మరో చరిత్ర అని ఒకటి ఉంది, శాకుంతలం అని సమంత గారిది ఒకటి ఉంది, దాంట్లో ఆ లిస్టులో ఇది కూడా ఏ ఉన్నాయి మీకు కొన్ని సంథింగ్. నేను ఈ మధ్య సినిమాలు పెద్ద ఫాలో కావట్లేదు కాబట్టి ఒక 4-5 ఏళ్ళ నుంచి మనకు తెలియదు. అంతకుముందంటే కొంత చూసేవాళ్ళం. ఇంక ఉపయోగం ఉంది. ఫైనల్గా బ్లేమింగ్ అనేది తీసుకోండి. టాలీవుడ్ ఇప్పుడిప్పుడే దేశవ్యాప్తంగా మంచి నేమ్ సంపాదించుకుంటా ఉంది. అరే వాళ్ళ సినిమాలు బాగుంటాయి, వాళ్ళ వాళ్ళ తీసే విధానం బాగుంటుంది అనే దగ్గర నుంచి ఫేక్ కలెక్షన్లు ఇచ్చుకుంటూ మన పరువును మనమే తీసుకున్నాం. బొక్క బోర్లు పడ్డారు నిజంగా. దిల్ రాజు గారు మీ కలెక్షన్లు ఎవరు నమ్మట్ల, వాస్తవాలు చెప్పినా కూడా నమ్మేటట్లేరు. అంత నెగిటివ్ అనేది మీ మీద పడిపోయింది. ఎందుకు ఈ పని చేశారో తెలియదు. ఇందాక తెలంగాణ సమాజానికి సారీ చెప్పి ఇంక అంతా అయిపోయిన తర్వాత ఇంక చేసేది ఉంది. అది ఎప్పుడు చెప్పాలి మీరు? మొన్న చెప్పాలి. అంత అక్కడ చచ్చిపోయిందని మీరే ఇండైరెక్ట్గా చెప్పేశారు. తెలంగాణలో వచ్చి మీరు నేను సారీ చెప్పాను ఐదంటే తెలంగాణలో సినిమా అయిపోయింది. ఆంధ్రాలో ఇప్పుడు ఏదేం మాట్లాడితే మీకు పవన్ కళ్యాణ్ గారు మంచి ఫేవర్గా ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారి తరపున మేమందరం ఉన్నాం, మేము యాంటీ అయిపోయాం కాబట్టి ఇంకా ఆల్రెడీ మీరు ఏ స్టేట్మెంట్ ఇచ్చినా అటు ఇటు అయిపోద్ది. మీరు రాజకీయాల్లో నన్ను లాగొద్దు, నేను తెలంగాణ ఫిలిం డెవలప్మెంట్ డెవలప్ చేసుకోవాలి, ఆంధ్రప్రదేశ్లో ఫిలిం డెవలప్మెంట్ నేను చేసుకోవాలి, నాకు రాజకీయాలతో సంబంధం లేదు, ఏ పార్టీకి నాకు సంబంధం లేదని అన్న ఉపయోగం ఏముంది? ఏ పార్టీకి నన్ను ముడిపెట్టొద్దు, ఉపయోగం ఏముంది? అంతా అయిపోయినాక అన్ని పార్టీల్లో నా సన్నిహితులు ఉన్నారు. చివరాఖరికి వచ్చి ఇప్పుడు వీడియో రిలీజ్ చేసి ఏం చేయాలి? ఇప్పుడు వీడియో రిలీజ్ చేసి ఏం చేయాలి? అది మొన్న ఎక్కడ పోయారు? ఏం చేసినా కూడా ఈ గేమ్ చేంజర్ అనే డిజాస్టర్ కేవలం దిల్ రాజు పొరపాటే. అది ఎవరైనా కానీ అంగీకరించాల్సిందే. వాళ్ళంటారా రామ్ చరణ్ గారు లేదా పవన్ కళ్యాణ్ గారు, వాళ్ళు వాళ్ళ వాళ్ళ తెలుసు, వాళ్ళ సినిమాలు అనేవి కలెక్షన్లు అనేవి నాకు తెలిసి రామ్ చరణ్ గారికి కూడా ఇండివిజువల్గా వచ్చింది రంగస్థలం తర్వాత నాకు రాలా నాకు తెలిసినంత వరకు. చిరంజీవి గారికి ఏం పెద్దగా విపరీతమైన లాభాలు వచ్చిన సినిమా 1-2, వాల్తేరు వీరయ్య అప్పుడు వైసీపీ వాళ్ళకి కొద్దిగా స్కోప్ వేసాడు, గాడ్ ఫాదర్ అప్పుడు కొంత అటు ఇటుగా వేసాడు. ఆయన చిరంజీవి గారు మంచి గేమ్ ఆడతారు రిలీజ్ టైంలో. పవన్ కళ్యాణ్ గారికి వెళ్ళి ఉంటున్నట్టు, వైసీపీకి వెళ్ళి ఉంటున్నట్టు ఇట్లా మంచి గేమ్ ఆడతాడు ఆయన చిరంజీవి గారు అయితే. ఇక బాలకృష్ణ గారు అంటే ఆయనకంటూ సెక్షన్ ఆఫ్ ఆడియన్స్ ఉన్నారు కాబట్టి ఆయన చూసుకుంటారు. చిరంజీవి గారికి కానీ లేకపోతే ఈ మెగా ఫ్యామిలీ వాళ్ళు సినిమాలు చూసేది ఎక్కువ ఏదంటే కాంగ్రెస్ కుటుంబం, బేసికల్లీ వీళ్ళు ఎక్కువ చూస్తారు. ఆ మెగా ఫ్యామిలీ వాళ్ళకి నందమూరి ఫ్యామిలీ ఫస్ట్ నుంచి ఉండేది కాబట్టి వాళ్ళు ఎందుకు చూస్తారు వీళ్ళు? అంతిమంగా మీరు వేసుకున్న ట్రాప్లో మీరే పడిపోయి బొక్క బోర్లో పడిపోయారు.
ఆ మాత్రం సెన్స్ లేదు. పృథ్వీ చేత మాట్లాడించాల్సిన స్థాయి అనేది జగన్మోహన్ రెడ్డి గారిని మీరు జస్ట్ అంగీకరించండి. మీ బ్లేమింగ్ మీరే తీసుకోండి. పృథ్వీ చేత మాట్లాడిచ్చే స్థాయి కాదు. పృథ్వీ అంత పెద్ద ఫంక్షన్లో ఆ సినిమా రిలీజ్ చేసుకుంటున్నప్పుడు సినిమా గురించి ప్రస్తావన రావాలి. లేదు సినిమాలో కూడా జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేసుకుంటే అవసరం అండి సీన్లు? వాళ్ళు సోషల్ మీడియాలో వైరల్ చేసుకోవడానికా? ఈరోజు ఏమన్నా ఇప్పుడు ఆ 10 మంది ఏమన్నా సినిమా చూస్తున్నారా? ఆ 10 మంది మొన్న పుష్పకి వాళ్ళు నెగిటివ్ ప్రచారం విపరీతంగా చేశారు. ఏమైంది? పెద్ద బ్లాక్ బస్టర్ అయింది. ఆంధ్రాలో చూసేవాళ్ళు ఉంటారు. ఎప్పుడైనా ఒకటి గ్రహించాలి, సినిమాని సినిమాలాగే చేయండి. సినిమా అనేది సినిమానే. ఇంకొకరిని టార్గెట్ చేసుకుంటే ఫంక్షన్లో మాట్లాడటం, ఇంకొకరిని దెబ్బ కొట్టేలాగా చేయటం, ఇవన్నీ చేస్తే సెక్షన్ ఆఫ్ అనేది దూరం అయిపోద్ది. భవిష్యత్తులో నాకు తెలిసి ఈ సంక్రాంతికి వస్తున్నాం కూడా వెంకటేష్ గారి కోసం చూస్తారు. ఇంకా డాకు మహారాజ్ అంటారా, ఆల్రెడీ ఒక ఫ్యాన్ సెక్షన్ ఆఫ్ అనేది ఉంటుంది కాబట్టి వాళ్ళు చూస్తారు. దానికి మేము వెళ్ళినా వెళ్ళకపోతే మాకేం పెద్ద ఏం ఆగదు, వాళ్ళకేం ఆగదు. మరీ బాగున్న తప్పితే మా వాళ్ళు వెళ్తారు. సంక్రాంతికి వస్తున్నాం వెంకటేష్ గారి కోసం చూస్తారు ఆటోమేటిక్గా. మేబీ మీకు ఆ రెండు సినిమాల్లో నష్టం కానీ లాభం కానీ ఏదైనా ఇంకా ఆ రెండు సినిమాలే. దీని మీద అయితే మ్యాక్సిమం హోప్ అనేది చచ్చిపోయింది. చరిత్రలో కని విని ఎరుగునటువంటి ఫేక్ కలెక్షన్లు ఇచ్చారని పేరు సంపాదించుకున్నందుకు నిజంగా బాధగా ఉంది. ఎందుకంటే మీ కష్టపడి కింది స్థాయి నుంచి వచ్చారు అని చెప్పి నేను ఒకసారి మీ ఆర్టికల్ చదివా. 80 లక్షలు అప్పు అయింది నాకు, ఏమీ లేదు చేతిలో చిల్లిగవ్వ, ఆటోమొబైల్ షాప్లో రన్నింగ్ చేసుకుంటా ముందుకు వచ్చాను నేనని ఒక ఆర్టికల్ చదివా. అప్పటి నుంచి మీరంటే మంచి గౌరవం ఉండేది. మరి ఎందుకో క్రమేణా క్రమేణా మీ వాల్యూస్ అనేవి తగ్గిపోయినట్టుంది. ఎందుకో మేబీ అది మీరు మిమ్మల్ని మీరు చెక్ చేసుకోండి. బహుశా ఖచ్చితంగా ఒకసారి గతాన్ని మీ ఎలా వచ్చారు ఏంటి అయితే చూసుకోండి. సినిమా అనేది అందరికి ఎసెన్షియల్ గుడ్ కాదు, అంటే అందరికి ఖచ్చితంగా కావాల్సింది కాదు, ఒక ఎంటర్టైన్మెంట్ అంతే. ఒకసారి కావాల్సిందే కాదు, ఖచ్చితంగా కావాల్సిందే. అందుకని మీకు అందరితో ముఖ పరిచయాలు బాగుండాలి, అందరితో సున్నం పెట్టుకున్న క్యాండిడేట్ అవ్వకూడదు. ఇప్పుడు మీరు ఒక వ్యక్తులతో కలిసి ఇంకొకరిని దూరం చేసుకున్నారు, అది మీ కర్మ.